కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. పిల్లవాడు పెరుగుతున్న కొద్దీ కూడాను ఆ పిల్లవాడికి అక్షరాభ్యాస తత్వం వస్తుంది. గురువు గారు కానీ లేక తాత కానీ జన్మనిచ్చిన తండ్రి కానీ అక్షరాభ్యాసం చేయిస్తాడు. అక్షరాభ్యాసం చేసేటప్పుడు వీడు కెవ్వున కేకబెట్టి నేను అసలు రాను, నాకు అక్కర్లేదు అని ఏడ్చాడు అనుకోండి, వాడు చదువులో పెద్దగా రాణించలేడు. బాగా ఏడవకుండా ఆనందంగా వాళ్ళు పెట్టినటువంటి బంగారు గాజులు, చక్కటి మురుగులు, ఉంగరాలు చూసుకుంటూ ఆహా అంటూ పలక తీసుకొని అని లాగి ఆ వాళ్ళ తాత దగ్గర ఆ బలపాన్ని కూడా, బంగారపు బలపం అది కూడాను ఎట్లాంటిదంటే వెండి ఇది చేసి దానిలో బలపం గుచ్చి ఇస్తారనమాట రాయించడానికి. వెండి పలక ఒకటి. పూర్వం వెండి పలక తయారు చేసేవాళ్ళు. చుట్టూతా పలకకి, మట్టి పలకకి చుట్టూతా వెండితో అలంకరణ చేసి ఓం అని చెప్పేసి రాసి అక్షరాభ్యాసం చేసేవాళ్ళు మంత్రోచ్చరణగా. వాడు ఆ పలక చూస్తూనే లాక్కునేవాడు. లాక్కొని ఓం నమ శివాయ సిద్ధన్నమః అని చెప్పేసి పంచాక్షరి మహామంత్రాన్ని ఆ బాలుడు చదివేవాడు. జ్ఞానవంతమైనటువంటి మంత్రరాజము అది. ఆ మంత్రంతో దిద్దేటప్పటికి, 3 సార్లు దిద్దేటప్పటికి ఏమవుతుంది, వీడికి చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది, సరస్వతీ కటాక్షం వస్తుంది, చదువు బాగా చదువుతాడు ఈ అబ్బాయి అని చెప్పేసి ఆ రోజే అక్కడ పూజ చేసే పూజారి దగ్గర నుంచి చెప్తారనమాట. వీడు అల్లరి చేస్తూ నేను ఇప్పుడు దిద్దాను అన్నాడంటే చదువులో వీడిని తొయ్యాలి, పొద్దుకులు తొయ్యాల్సిందే అనే విషయం అక్కడే తేలిపోతుంది. ఇవన్నీ కూడాను నడవడి యొక్క ప్రభావాన్ని తెలియజేస్తాయి. ఈ నడకలో దాగిన పరమార్థ లక్షణం కూడా మనకి అంగసాముద్రికము అనే శాస్త్రంలో చెప్పారు. అంటే శరీర సౌష్ఠము, కాళ్ళు, వేళ్ళు, ఛాతి, ముఖము, కనులు, నుదురు ఇవన్నీ చూస్తూ కూడాను మనం వాళ్ళ భవిష్యత్తుని చెప్పచ్చు. ఇటువంటి గొప్ప శాస్త్రం మన భారతదేశంలో ఉంది కాబట్టి ఆజానుబాహుం అరవింద దళాయతాక్షమని శ్రీరామచంద్రమూర్తిని వర్ణించారంటే ఆయన ఆజానుబాహుడు కాబట్టే ఇప్పటికీ ఆ స్వామివారిని దేవుడుగా మనం కొలుస్తూ ఉన్నాం, దశరథతనయుడైన శ్రీరామచంద్రమూర్తిని. అదంతా కూడాను ఆయన పుట్టినప్పుడు చాలా గొప్పగా వర్ణించారనమాట. ఆయన యొక్క సౌష్ఠవాన్ని, ఆయన యొక్క శారీర దారుఢ్యాన్ని, ఆయన చేతి వేళలో దాగిన పరమార్థాన్ని కూడా.
ఇంత గొప్ప విశేషకరం ఒక్క భారతీయ సంస్కృతిలో దాగిన పరమార్థంగా మనం గుర్తెరగాలి. ఇక ఓం నమ శివాయ సిద్ధం నమః అని దిద్దించిన బాలుడున్నాడే, వాడు పరిపూర్ణ జ్ఞానవంతుడవుతాడు. అంతేకాదు సాంస్క్రిట్ పండితుడు అవుతాడు. అంతేకాదు తన చదువులో ఏకసంతగ్రాహి తత్వం కూడా వస్తుంది. అందుకే అల్లాటప్పగా చెప్పలే, ఓం నమ శివాయ సిద్ధం నమః అని దిద్దించండి బాబు పిల్లలకి అని చెప్పేసి. అందుకే వాళ్ళకి అన్నప్రాసన చేసేటప్పుడు కూడా పిల్లలకి అక్కడ చాపపరిచి పుస్తకం ఒకటి, పెన్ను ఒకటి, బంగారం ఒకటి, డబ్బులు ఒకటి పెడతారు. వీడు పాక్కుంటూ వెళ్తాడనమాట. పాక్కుంటూ వెళ్ళి పెన్ను తీసుకున్నాడనుకో, ఆహా మా వాడు మంచి కవేశ్వరుడు అవుతాడండి అని సంతృప్తి పడేవాళ్ళు. అలాగే డబ్బులు పట్టుకుంటే వీడు ధనవంతుడు అవుతాడయ్యా అని, బంగారం పట్టుకుంటే తులలేని వైభవంతో తులతూగుతాడని. ఆ పుట్టుకతోనే తెలిసిపోతుంది వీడి జీవన తత్వం అంతా కూడా. వీడేం పట్టుకున్నాడు చిన్నప్పుడు చెప్పవే అంటే వాళ్ళు చెబుతారనమాట. అది కూడాను ఈ చేతుల్లో ఉంటుందండి. ఎలా చెప్తామండి అంటే, ఈ చెయ్యి ఉందే ఇలా ఉంటుంది కదా, ఈ యొక్క చర్మాన్ని ఇట్లా పట్టుకొని గట్టిగా లాగితే ఎంబడే అక్కడ ఆగి ఇట్లా అయిపోవాలి, కిందకి వెళ్ళిపోవాలి. అది మడతపడుతూ చాలాసేపు పట్టింది అనుకోండి, వాడు మీడియం లైఫ్ ఫెలో అని చెప్పేసి. ఇవన్నీ హస్త సాముద్రికల్లో దాగిన అద్వితీయమైనటువంటి లక్షణాలు అన్నమాట. అందుకే చేతుల్ని చూసి, అరచేతులే కాదు చేతి పై భాగాన్ని చూసి తప్పనిసరిగా భవిష్యత్తుని నిర్ణయించేటువంటి శాస్త్రమే హస్త సాముద్రిక శాస్త్రంగా గ్రహిద్దామా. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టంలో తెలుసుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.